ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా వచ్చిన latest movie War two. Yash Raj film spy universe లో భాగంగా తెరకెక్కిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. కానీ ఆఫ్టర్ రిలీజ్ ఆ అంచనాలు మాత్రం తారుమారయ్యాయి. తాజాగా వార్ టూ రిజల్ట్ గురించి మాట్లాడిన నాగవంశీ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు.
వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా ప్రేక్షకుల ముందుకొచ్చిన లేటెస్ట్ మూవీ వార్ టూ. వార్కు సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమాలో హృతిక్తో పాటు ఎన్టీఆర్ మరో హీరోగా నటించారు. భారీ అంచనాల మధ్య పాన్ ఇండియా రేంజ్లో రిలీజైన ఈ సినిమా ఆఫ్టర్ రిలీజ్ అన్ని చోట్ల ఆడియన్స్ను నిరాశపరిచింది. వార్ టూ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేసిన నిర్మాత నాగవంశీ మూవీ ఫెయిల్యూర్పై తొలిసారి స్పందించారు. ఎన్టీఆర్ అయినా నేనైనా యష్రాజ్ ఫిలిమ్స్ అనే బిగ్ బ్యానర్ను, ఆదిత్య చోప్రా అనే పెద్ద మనిషిని నమ్మాం, కానీ దొరికిపోయామంటూ సినిమా ఫెయిల్యూర్ను అంగీకరించారు. వార్ టూ రిలీజ్కి ముందే జరిగిన ప్రీ రిలీజ్ వేడుకలో సినిమా గురించిచ్చిన హైప్ గట్టిగానే రివర్స్ అయిందని అంగీకరించారు నాగవంశీ. సోషల్ మీడియాలో తనను గట్టిగా ట్రోల్ చేశారని, ఒక దశలో ఆస్తులమ్ముకుని దుబాయ్కు వెళ్లిపోయానన్న రూమర్స్ కూడా వచ్చాయని గుర్తు చేసుకున్నారు. ప్రెజెంట్ నాగవంశీ కామెంట్స్ ఆన్లైన్లో వైరల్ అవుతున్నాయి.